మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రవికుమార్, ఆంధ్రప్రదేశ్, విజయవాడ. నేను ఒక ట్యాక్సీ డ్రైవర్ని. నాలాగా ట్యాక్సీ నడుపుతూ జీవితాన్ని కొనసాగిస్తున్న నా డ్రైవర్ సోదరులందరికీ కూడా ఈ వీడియో అంకితం. ఈ వీడియో అందరు డ్రైవర్ల కోసం నేను చేయటం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో చేరే విధంగా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేసి డ్రైవర్లందరినీ కూడా గుర్తిస్తారని కోరుకుంటున్నాను. సమస్య ఏంటంటే, డ్రైవర్గా చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా సిటీ లెవెల్లో తిరిగితే ఏ ప్రాబ్లం లేదండి. పగలల్లా తిరిగి సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. కానీ టూర్స్ అంటే దూరం వెళ్ళినప్పుడు ప్రతి డ్రైవర్ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాడు. ఆ ఇబ్బందులు ఏంటంటే, కస్టమర్ హోటల్లో రూమ్ తీసుకుంటాడు, డ్రైవర్ని వదిలేసి వెళ్ళిపోతాడు. కనీసం ఆ హోటల్లో ఫెసిలిటీస్, డ్రైవర్కి పడుకోవడానికి రూమ్ అనేది కంపల్సరీ ఉండాలండి. అలాగే బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉండాలండి. ఎందుకంటే డ్రైవర్ పగలల్లా జర్నీ చేసి చేసి అలసిపోయి కంటి మీద కునుకు లేకుండా ఒళ్ళంతా అలసిపోయి ఉంటుంది. ఆ హోటల్ సిబ్బంది డ్రైవర్ని రెస్ట్ తీసుకోవడానికి ఒక రూమ్ ఫెసిలిటీ అనేది కలిగించాలి. బాత్రూమ్ ఫెసిలిటీ అనేది ఒకటి ఉండాలి. ఎందుకంటే పగలల్లా జర్నీ చేసి వచ్చి రెస్ట్ తీసుకోవడానికి ప్లేస్ లేక, బాత్రూమ్కి వెళ్ళాలంటే ఆ బాత్రూమ్ అనేది హోటల్లో ఫెసిలిటీ లేక ఎక్కడో సులభి కాంప్లెక్స్కి వెళ్ళి బాత్రూములకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఎంత చండాలంగా ఉంటుందంటే ఆ పరిస్థితి అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ విషయం గురించి కొంచెం ఆలోచించండి సార్. ప్రతి డ్రైవర్ సోదరు తరపు నేను మాట్లాడుతున్నాను. నేను ఒక డ్రైవర్నే కాబట్టి అందరికీ న్యాయం చేయండి. చిన్న హోటల్ అయినా, ఓయో రూమ్స్ అయినా, లాడ్జీ అయినా, 5 స్టార్, 3 స్టార్ ఏ హోటల్ అయినా సరే డ్రైవర్కి కనీస ఫెసిలిటీస్ ఉండేలాగా, డ్రైవర్ పడుకోవడానికి దూరం వచ్చినప్పుడు డ్రైవర్కి ఫెసిలిటీ కలిగించాలి, రూమ్ ఫెసిలిటీ ఉండాలి. అలాగే తను ఫ్రెష్ అవడానికి, రెడీ అవడానికి దేనికైనా సరే ఒక బాత్రూమ్ ఫెసిలిటీ ఉండాలి. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లంతో చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైవర్లకి నిద్ర లేక, కరెక్ట్గా రెస్ట్ తీసుకోవడానికి సమయం దొరకక, కారులో పడుకుంటే నైట్ అంతా కారులో గాలాడదు, తలంతా చెమటలు పట్టేస్తుంది, లోపల నిద్ర ఉండదు, బాడీ పెయిన్స్, తెల్లారు లేచి మళ్ళీ జర్నీ చేయాలంటే ఆ డ్రైవర్ ఎంత రెస్ట్ లేకుండా అలసిపోయి ఉంటాడో ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడికే తెలుసండి. మా డ్రైవర్ సోదరులు పడే బాధ ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకొని, ఈరోజు బయటికి వెళ్ళాలంటే డ్రైవర్ లేకుండా ఏ పని అవ్వదు. ప్రతి దానికి డ్రైవర్తో కారణం ఉంటుంది. డ్రైవర్ లేనిది అడుగు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి కొంతమందికి ఏర్పడి ఉంటుంది. మా డ్రైవర్ని కనీసం మనుషులుగా గుర్తించని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సమాజంలో.
కొంతమంది కస్టమర్ మహానుభావులు ఉంటారు. డ్రైవర్ తిన్నాడా, డ్రైవర్ ఏంటి ఫెసిలిటీ, తను పగలలా జర్నీ చేసి ఉన్నాడు, తను రెస్ట్ తీసుకోవడానికి ప్లేస్ కల్పించాలి అనే కనీస ఆలోచన కూడా ఎవరికి కొంతమంది కస్టమర్లకి లేదండి. 100%లో 30%, 20% తప్ప మిగతా 70% కస్టమర్లు కూడా డ్రైవర్ని పట్టించుకోరు. అలా పట్టించుకునే వాళ్ళు లేరు సమాజంలో. ఇంకా ఏ కాలంలో ఉన్నామండి మనం? రాతి కాలంలో ఉన్నామా? టెక్నాలజీ పరుగులు తీసే కాలంలో ఉన్నామా? ఇప్పటికీ కూడా సమాజం మారకపోతే ఎలాగా? డ్రైవర్లు గుర్తించకపోతే ఎలాగా? డ్రైవర్ కూడా మనిషే కదా, తనకి కుటుంబం, పిల్లలు అన్నీ ఉన్నాయి కదా. తనకి యాక్సిడెంట్ అయిపోతే రోడ్డు మీద పడిపోతుంది కదా కుటుంబం. అలా పడిపోవడానికి కారణం ఎవరు? డ్రైవర్ కష్టాన్ని గుర్తించని కస్టమర్లు, సరైన ఫెసిలిటీస్ కలిగించని హోటల్ వాళ్ళు, వీళ్ళందరూ డ్రైవర్ చావుకి కారణం అవుతున్నారు. మా ఆవేదన అర్థం చేసుకొని ప్రతి ఒక్క సభ్యుడు కూడా, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, సాయం చేస్తూ, ముందుకు తీసుకెళ్తూ ఈ వీడియో ఏపీ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారి దగ్గరికి, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి చేరే విధంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇబ్బందులు పడే ప్రతి డ్రైవర్కి కూడా మనసులో చాలా ఆవేదన ఉంది, చాలా బాధ ఉంది. పగలల్లా జర్నీ చేసి అలసిపోయి యాక్సిడెంట్లు అవుతుంది అంటే నిద్ర లేక, రెస్ట్ లేక కుటుంబాలు రోడ్లు పడిపోతున్నాయి. డ్రైవర్లు అందరూ నలిగిపోతున్నారు. డ్రైవర్ అనేవాళ్ళు చనిపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోయి ఎంత దీనమైన పరిస్థితిలో ఉంటున్నారో నేను కళ్ళారా చూశాను. నాకు తెలుసు ఆ బాధ సాటి డ్రైవర్గా. ఎంతో మంది జీవితాలు రోడ్ల మీద పడిపోతున్నాయి. ఈ ఆవేదనని అర్థం చేసుకొని చూసిన ప్రతి సభ్యుడికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ అడుగుతున్నాను, ప్రతి డ్రైవర్కి కూడా సపోర్ట్ చేయండి. డ్రైవర్ని కనీసం మనుషులుగా గుర్తించండి. డ్రైవర్ కూడా మనిషే. డ్రైవర్ ఒక చిన్న కన్ను రెప్ప పాటల్లో కన్ను మూస్తే కారులో జర్నీ చేసే ఒక్కళ్ళు కూడా మిగలరు డ్రైవర్తో పాటు. కానీ అలా జరగకుండా తన ప్రాణాన్ని పణంగా పెట్టుకొని కంటి మీద కునుకు లేకుండా కస్టమర్లు గమ్యానికి చేరిస్తే కనీసం డ్రైవర్ ఫెసిలిటీస్ కూడా లేకుండా చేస్తున్నారు కొంతమంది. ప్రతి ఒక్క కస్టమర్ కూడా, ప్రతి ఒక్క హోటల్ సిబ్బంది కూడా డ్రైవర్ ఆవేదనని, డ్రైవర్ బాధని తెలుసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రతి డ్రైవర్ కుటుంబానికి, డ్రైవర్గా చేసే ప్రతి ఒక్కరిని కూడా గుర్తించండి సార్. సమాజంలో డ్రైవర్కి అసలు విలువే లేకుండా పోయింది. ప్రతి డ్రైవర్ని కూడా గౌరవించే విధంగా, కస్టమర్లు అందరూ కూడా డ్రైవర్ని మెచ్చుకునే విధంగా మాకు న్యాయం చేస్తారని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ మా సమస్యని మీ దాకా చేరే విధంగా అందరూ ఆడియన్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ప్రతి డ్రైవర్ సోదరులు కూడా వీడియో చూసి షేర్ చేయండి. ఇది నా ఒక్కడి ఆవేదన కాదు, డ్రైవర్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళది కూడా బాధ్యత.
ప్రతి ఒక్కదాన్ని కూడా మన బాధ్యతగా ఎంత శ్రద్ధగా తీసుకొని పనిచేస్తామో అలాగే మన కష్టాన్ని కూడా మనమే తీర్చుకోవాలి, మనమే సాధించుకోవాలి. ఎలాగైనా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.